తమ్ముడు మాట్లాడమ్మా, పాస్టర్ గారు మాట్లాడండి.
కాదు బాబు, నేను ప్రార్థన కూడా ఆపేసుకొని నేను ఆయన ఏదో ఫోన్ చేశాడు అని చెప్పేసి నేను మాట్లాడితే నువ్వు వెళ్ళిపోతే ఏంటి అసలు?
నేను వెళ్ళిపోలే, నా కట్ మీ కట్ అయ్యి ఆటోమేటిక్ అది.
ఆహా, మళ్ళీ చేశాడు కదా ఆయన.
నేను కట్ చేయలే, చేస్తే నాకు మిస్ కాల్ వస్తుంది.
చేశాడు చేశాడు చేశాడు.
సరే, ఈయన క్రైస్తవుడు కాదండి, అన్ని అబద్ధాలు చెబుతున్నాడు.
సరేలే, పర్వాలేదు పర్వాలేదు.
అన్నా నేను అబద్ధాలు చెప్పను అన్న, ఎందుకు చెప్తాను చెప్పు? ఏం కట్ చేస్తే కట్ చేసానని చెప్తాను, అబద్ధం ఏం చెప్పాను?
పర్వాలే, అదేం పర్వాలే బిడి. ఇప్పుడు మనం ఏంటంటే, ఇప్పుడు మనం చర్చించుకుందాం సార్. చర్చించుకోవడం వల్ల జ్ఞానం పెరుగుద్ది. అవునా?
అవు మంచిది.
అవునా? ఇప్పుడు నేనేమన్నామంటే, అప్పుడు ఆది అందు వాక్యం ఉండును, వాక్యమే శరీరధారి అయ్యి.
అది
అదేలే ఇక సారాంశం అదే. నేను చిన్నప్పటి నుంచి నేను బైబిల్ చెప్పేవాడిని, నాకు తెలియదు దాంట్లో. కానీ ఇప్పుడు ఆ పదానికి యేసుకు సంబంధం ఏంటి అంటున్నాను నేను.
ఆ పదానికి యేసుకు సంబంధం అంటే ఆ వాక్యం శరీరధారమే వచ్చాను. ముందులో చదివి చూపిస్తానన్నా, విను,
సరేనండి, చదువు చదువు, నేను చెప్తాను నీకు మొత్తం.
చదివి చూపిస్తాను.
చదువు
చెప్తాను అన్న, అవునన్నా, ఒక నిమిషం
వెలుగు మనకు తెలుసు కదా.
చెప్తాను.
చదువు చదువు.
ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను.
ఉమ్,
ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను.
ఉమ్,
సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు.
ఉమ్, ఉమ్,
ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను.
ఉమ్, ఉమ్,
ఆ వెలుగు చీకటిలో ప్రవేశించుచున్నది గాని చీకటి దానిని గ్రహించకుండెను.
ఉమ్,
ఎవరైనా
ఉమ్.
ఎవరైనా చెప్పండి మరి.
సరేనండి, ఇప్పుడు ఆయన ఎవరు అంటున్నాను. ఇప్పుడు నేనేమన్నాను, ఇప్పుడు ఆ ఎలుగే వచ్చి చిలివేసుకుందా, ఆ ఎలుగే వచ్చి ముళ్ళ కిరీటం పెట్టుకుందా, ఆ వెలుగే వచ్చి గాడిద మీద ఎక్కి ఊరేగిందా? అవి కూడా ఉండాలి కదా.
అవును మరి.
నేను చెప్పేది విను తమ్ముడు. ఈ వెలుగెళ్ళి గాడిద మీద ఎక్కుద్ది, ఈ వెలుగెళ్ళి ముఖం మీద ఉమ్మేయించుకుంటది, ఈ వెలుగెళ్ళి మూడు మేకులు కుట్టించుకుంటది అని చెప్పి రాయాలి కదా.
ఇప్పుడు కాదమ్మా, ఈ వెలుగే యేసు అని రాయాలి కదా. ఆ వెలుగు ఎవరు అంటున్నా నేను. నీలో కూడా వెలుగుంది, నాలో వెలుగుంది. ప్రపంచంలో ప్రతి ఒక్కడు బతుకున్నోడికి ప్రతి ఒక్కడికి వెలుగు ఉంటది.
ఆయనకి ఎన్ని పేరు యాక్చువల్లీ మీరు బైబిల్ చదివి, మీరు బైబిల్ చదువుతారా?
అరే నేను ఏమన్నా ఇప్పుడు ఒకటండి, ఒక పేరు కావాలి.
మీరు సువార్థికులా లేకుంటే అన్ని అర్థం కావట్లేదు?
ఇప్పుడు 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 వేరే వాళ్ళు అంటారు
సరే చెప్తా, ఇంకా పేరు చూపిస్తా. యోహాను సువార్త మీరు చదివిండారా?
ఏమండి
యోహాను సువార్త ఎప్పుడైనా మీరు చదివారా?
ఏమండి వెలుగు అన్నారు మీరు, ఆ వెలుగు పేరేంటంటున్నాను నేను. మీకు అర్థం కాని విషయం ఏంటంటే, ఏడో వాక్యం చేసుకొచ్చి ఎవడికో తగిలిస్తే ఎవడు దానికి బాధ్యుడు?
చూపిస్తా, ఆ పేర్లు కూడా అన్ని చూపిస్తాను నేను.
ఆ వెలుగు నేనే అనుకోండి, ఆ వెలుగు రాజు పాస్టరు వెలుగు అంటే దానికి ప్రమాణం ఉండాలి కదా అంటున్నాను నేను.
అరే అన్న ఒక్క నిమిషం, అన్ని పేర్లు చెప్తా. ఆ వెలుగుకి ఎన్ని పేర్లు ఉన్నాయి అన్ని పేర్లు చెప్తాను.
అరే ఎందుకుంటదండి?
నువ్వు
నేనే మరి దేవుడిని నన్ను నమ్మండి. మరి రాజు పాస్టర్ అనేవాడు ఆ ఆది అంది దేవుడి దగ్గరే ఉన్నాడు, ఆ నుంచి ఇక్కడికి వచ్చాడు. ఈ మరి నాకే ఏంటి దశం భాగాలు?
ఎవరు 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 మీ పేరు? మీ పేరు?
నేనే, నా పేరు రాజు.
మీ పేరు రాజు. ఎక్కడ సేవ చేశారు మీరు?
శామ్ పీటర్ చెప్పేదినమ్మా, శామ్ పీటర్ దానియల్ రాజు.
శామ్ పీటర్ దానియల్ రాజు గారు, మీరు యోహాను సువార్త చదివినారా ఒకసారైనా?
100 సార్లు చదివాను, కానీ దానికి సంబంధం లేదు తమ్ముడు.
100 సార్లు అయితే కూడా మీకు అసలు అర్థం కాలేదన్నమాట.
ఆహా, ఇప్పుడు నీకు పని చేస్తాను చూడు తమ్ముడు. ఇప్పుడు యోహాను సువార్త తమ్ముడు, నేను చెప్పేది యోహాను సువార్త 6వ అధ్యాయము 35 నుంచి 41 చూడు, అక్కడ ఉంటది.
అమ్మా చెప్పండి, చదవండి ఒకసారి. ఒకసారి మీరు చదువుకుంటండి.
నా ఇష్ట ప్రకారం చేయుటకు నేను రాలేదు, నా తండ్రి చిత్ర ప్రకారం చేయుటకు మాత్రమే వచ్చి తిని. నా యుద్ధకు వచ్చిన వారు నేను త్రోచివేయను.
ఎవరు వచ్చి
కుమారుని చూచి నా యందు విశ్వాసముంచు ప్రతివాడు నిత్య జీవము పొందుటయే నీ పొందడు.
రారెడ్డి.
నిత్య జీవం అంటే నా యందు విశ్వాసం ఉంచువాడు ఎవడు నిత్య జీవం పొందడు. నా తండ్రి చిత్త ప్రకారం చేసిన వాడు ఖచ్చితంగా నిత్య జీవం పొందుతాడు అని చెప్పి ఉంటుంది అందులో.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషము. ఏమని ఉంటది?
అదే
ఇప్పుడు మీరు చెప్పిన మాట నా అంతట నేను చేయుటకు రాలేదు కానీ నా తండ్రి చిత్త ప్రకారమే చేయుటకు వచ్చినని చెప్పానా? మరి ఎవరు వచ్చారు ఇప్పుడు తండ్రి చిత్త ప్రకారం చేయనికే? ఎవరు వచ్చింది? ఎవరు తండ్రి చిత్త ప్రకారం నెరవేర్చుటకు వచ్చిన వారు ఎవరు?
అవును, నా అంతటి నేనేం చేయలే అంటున్నాడు. ఇప్పుడు ఇంకొకటి, నీకు దేవుడు కుమారుడు అనేవాడు యేసు కాకుండా యేసు కన్నా చాలా మంది కుమారులు ఉన్నారు.
ఎవరు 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 అంటున్నారు?
దేవుని కుమారులు భూమి మీదకి వచ్చి, యేసు రాకముందు భూమి మీదకి వచ్చి మనుషుల కుమార్తెలను పెళ్లి చేసుకున్నారు వాళ్ళు.
ఎవరికి?
దేవుడి కన్నా, ఈ యేసు కన్నా ముందు చాలా మంది కుమారులు ఉన్నారు ఆయనకి.
ఎక్కడ?
చాలా మంది ఆది కాండంలో ఉంటుంది నీకు.
అందరు కుమారులు, యాక్చువల్ దేవుని కుమారులు అందరము మనం. నాయన కుమారుడు, నీవు కుమారుడు.
ఆ ఆ
ఆయన ఎవరెవరు అంగీకరించారో ఆయనకు అందరికీ కుమారులు అయితే అధికారం ఇచ్చాడా లేదంటలేదు ఆయన కూడా.
ఆ ఇప్పుడు అంతకన్నా చాలా మంది కుమారులు ఉన్నారు కదా, యేసు ఒక్కడే కుమారుడు కాదు అసలు.
ఇంకొక మాట చూడుగా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషము.
యేసు అనేవాడు సార్ తమ్ముడు, నేను ఒకటి చెప్తా నేను, యేసు అనేవాడు చెప్పేది నువ్వు.
నువ్వు దేవుని నమ్ముతావా? ఒక్క నిమిషం అన్నా, నువ్వు దేవుని నమ్ముకుంటావా?
అంటే హిందువుడు హైందవుడుగా?
అరే బాబు, నేను పాస్తున్నామ్మా, నేను చెప్పాను కదా. నేను ఇప్పుడు
ఎవరిని నమ్ముతారు? యెహోవా దేవుడు నమ్ముతారా మీరు? తండ్రిని నమ్ముతారా? మరి అదే యోహాను సువార్త 5వ అధ్యాయము 26వ వచనం ఏం చదువుతా ఒకసారి చెప్పన్నా? ఏం చెప్తా ఒకసారి చదువు.
చెప్పు చెప్పు. నన్ను అడగొద్దు తమ్ముడు, ఏముందో క్షారం చదువు, నేనేముందో నేను చదివి చెప్తా.
5వ అధ్యాయము 26వ వచనము.
నేను పాస్టర్ అనుకో పక్కన చదవమని చెప్తాం మేము. మీరు నువ్వు వచ్చి నన్ను పాస్టర్ నేను నువ్వు చదువు అంటావు, నేను నాకు అర్థం కాదు.
ఒక్క నిమిషం
ఏం నేర్చుకున్నావు నువ్వు? పెద్దల్ని ఏం గౌరవిస్తావు?
అన్నా, మరి అదే మీరు చదివితే మీకు ఒక్క క్లారిటీ వస్తుంది కదా నాన్న చదివేదానికన్నా అని నేను ఒక మాట మీకు చెప్తున్నాను అంతే.
లేదు సార్ చెప్పమ్మా. ఇప్పుడు నన్ను అడగొద్దు నువ్వు. నేను ఒకటి చెప్పాను, నేను చదివి చూపించాను.
సరే ఒక్క నిమిషం అన్నా.
ఆ
5వ అధ్యాయము యోహాను సువార్త 5వ అధ్యాయమే 21 వచనం చదువుతాను ఒకసారి.
ఉమ్, ఉమ్,
తండ్రి మృతులను ఎలాగూ లేపి బ్రతికించెనో అలాగే
ఉమ్, ఉమ్,
కుమారుడును తనకిష్టము వచ్చిన వారిని బ్రతికించెను.
ఉమ్,
అంతేనా? తండ్రి ఎవనికి తీర్పు తీర్చడు గాని
ఉమ్,
తండ్రిని గనపరచునట్లు అందరూ కుమారుని గనపరచవలనని తీర్పు తీర్చుటకు సర్వాధికారము కుమారునికి అప్పగించి ఉన్నాడు.
ఉమ్, ఉమ్,
అంతేనా?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఎవరికి ఎవరు అప్పగించారా? సర్వాధికారం ఎవరి చేతిలో ఉండదు ఇప్పుడు?
ఉమ్. ఇప్పుడు యేసు మరణానికి కాదయ్యా బాబు చెప్పేది నువ్వు.
తండ్రి అయిన దేవుడు కుమారునికి.
యేసు మరణానికి ఆయన భయపడ్డాడు. నిజమైన వాడు మరణానికి భయపడ్డు, ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పేది విను తమ్ముడు.
సరే ఒక నిమిషము, ఇప్పుడు ఇంకొక మాట కూడా చదువుతాను ఉండు. ఎట్లా భయపడను ఎట్లా లేదో ఒక నిమిషం.
యేసు చచ్చిపోవడానికి అసలు సిద్ధపడ్డా ఆయన. యేసు చచ్చిపోవడానికి అసలు సిద్ధపడ్డు. అది మీరంతా అజ్ఞానంలో ఉన్నారు.
ఎందుకు సిద్ధపడలేదు?
సిద్ధపడలేదు.
ఎందుకు?
నీకు మత్తయి సువార్త 36 నుంచి 47 చూడు.
ఎట్లా?
మత్తయి సువార్త 26 అధ్యాయము 36 నుంచి 47.
5వ అధ్యాయము 26వ వచనం ఏముండదు చూడు ఇంకొకసారి.
మత్తయి సువార్త 26 చెప్పేది నువ్వు ఒకసారి
తండ్రి ఎలాగో తనంతట తానే జీవము గలవాడై ఉన్నాడో అలాగనే
తమ్ముడు, నేను చెప్పేది నువ్వు, నేను చెప్పేది ఫస్ట్ విను. మత్తయి సువార్త 26 అధ్యాయము 38 నుంచి 47లో ఎందుకు ఏముంటదంటే, యేసు మరణానికి భయపడి తండ్రి నీ చిత్తమైతే ఈ గుండె నా నుండి తప్పింపుము అని ప్రాణభయంతో ఏడుస్తాడు. ఆయన ప్రాణ భయంతో 3 సార్లు ప్రార్థన చేస్తాడు ఆయన.
అన్నా
అవును, భయపడతాడు. ఎందుకు భయపడడు?
మనిషి ఆయన, మనిషి కుమార్
మనిషి ఎక్కడ? మనిషిలో వచ్చింది.
ఏమా నువ్వు ఇందాక ఏం చెప్పావు? ఆయన ఏడ భయపడ్డాడు అన్నావు, మనిషి అంటున్నావు. మరి మనిషి అన్నప్పుడు దేవుడే అయ్యా, నువ్వే చెప్పావు మనిషి అని, నేను కూడా మనిషి అంటున్నాను కదా.
అన్న ఆయనకి ఆకలి ఉంది, భయము ఉంది
ఆయన ప్రవక్త కూడా కాదు నాయన, ఆయన మనిషి అన్నాను, నువ్వే ఒప్పుకున్నావు మనిషి అని. ఇంకా నేనేం చెప్తాను దానికి?
అన్న. ఆయన వచ్చింది మనిషి కుమారు.
హలో, అర్థం కావట్లేదు. ఆయన వచ్చింది మనిషి కుమారునిగా దిగొచ్చే మనిషి రూపాన్ని దాల్చుకొని వచ్చాడు. ఏమని ఉంటది వాక్యము?
మనిషి కుమారుడా?
ఆయన మనిషి రూపాన్ని మనుషుల మరి దరిద్రుని రూపం ధరించుకున్నట్టు ఉంటుంది.
ఏ మనిషి కుమారుడా అతను? ఆయన ఏ మనిషి బాబు, ఆయన ఏ మనిషికి పుట్టాడు? ఇప్పుడు యూదా వంశం అని నీతి చిగురును పుట్టిందును ఆయన రాజగుణ అని ఉంటది.
ఏమని పుట్టాడు
యూదా వంశం అంటే యూదా కొడుకో మునుమనుడో మనవడో మేరీని సెక్స్ చేస్తే పుట్టితేనే వాడు ఆ వంశంలో రావాలి. మధ్యలో పరిశుద్ధాత్ముడు వచ్చి కమ్ముకున్నాడు.
అది అన్నా మీరు అనుకున్నట్టు
మరి ఆ పరిశుద్ధాత్ముడు కమ్ముకుంటాడని బైబిల్ ఎక్కడ చూపిస్తావు నువ్వు?
ఇక్కడ యేసుక్రీస్తు అబ్రహాం వంశంలో వచ్చినారు కదా, రాజవంశం వాళ్ళు మీకు చూపిస్తున్నారు, వంశావళి చూపించాలా నీకు?
పరిశుద్ధాత్ముడు వల్ల పరిశుద్ధాత్ముడు వల్ల గర్భం వస్తుందని ఎక్కడుంది?
అన్నా నేను వంశావళి చూపిస్తున్నా ఇప్పుడు. అన్నయ్య
పరిశుద్ధాత్మ వల్ల గర్భం చేస్తాడు అనేది ఎక్కడుంది అంటున్నా. పరిశుద్ధాత్ముడు వల్ల యేసు పుడతాడు అనేది ఎక్కడుంది? అసలు మేరీకి యేసు పుడతాడు అనేది ఎక్కడుంది?
అన్నా అది అన్నా అది ప్రవచనం అన్నా, అన్నా ప్రవచనం అది
మేరీకి అరే ఎక్కడ ఆ ప్రవచనం ఉండాలి. ఈ ప్రవచనం నెరవేరలేదు. యూదా వంశం నీతి చిగురు అసలు పుట్టనే పుట్టలేదు. మరి మేరీ పుడతాడని ప్రవచనం లేదు.
అన్నా
పోనీ ఆ పరిశుద్ధాత్ముడికైనా పుడతాడని ప్రవచనం ఎక్కడా లేదు. మీరు దేని దేనికి లింక్ చేసుకొని యేసు దేవుడు అంటున్నారు మీరు?
ఉంది అది. రోమా 9:5 తీ,
ఆ చెప్పు,
రోమా 9:5 తీ.
చెప్పమ్మా చెప్పు
నీ చేతిలో కూడా బైబిల్ పెట్టుకుంటే బాగుంటది. ఫస్ట్ నువ్వు పాస్టర్ అని చెప్పుకుంటావు, నీ చేతిలో బైబిల్ లేదు.
బాబు, నువ్వు చెప్పు అని చెప్పాను నేను. నువ్వు చెప్పు నాన్న అని చెప్పాను.
నువ్వు చెప్పాడు కాదు, నీ చేతిలో బైబిల్ పెట్టుకో, నీ
నా చర్చిలో కరెంటు
రోమా
వంశావళి చూసుకొని వెళ్ళిపోయి నీకే.
పోయింది, నా చర్చిలో కరెంటు పోయింది చెప్పు
రోమా 9:5 తీ. రోమా 9:5,
ఎట్లా పాస్టర్ అవుతుంది, ఎట్లా నేర్చుకుంటావు నాకు అర్థం కావట్లేదు.
రోమా 9:5.
బాబు. మేము దశం భాగాల కోసమే పాస్టర్లు అవుతాము, అమ్మాయిల కోసమే పాస్టర్లు అవుతాము,
అది అది
అది చెప్తాను
డబ్బుల కోసమే పాస్టర్లు అవుతాము, మేము
అది నువ్వు చెప్పాల్సిన మాట.
రోమా 9:5
రాజకీయ నాయకులు అవడానికే పాస్టర్లు అవుతాము, మనుషుల్ని పిచ్చినా కొడుకుని చేసి ఆట ఆడుకోవడానికే పాస్టర్లు అవుతాము.
అనా అమ్మాయి పాస్టర్
తెలుసు కదా నీకు.
గారు రోమా 9:5 తీయండి, అక్కడ చూపిస్తాను యేసుక్రీస్తు దేవుడని.
చెప్పమ్మా అంటున్నాను నేను.
9:5
ఏముందో చెప్పు.
9:5 చెప్పు పోదా సార్.
చదువు,
ఆయన చదువు.
మీరు చదివితే బాగుంటుంది, చెప్తారా?
నువ్వు చదువు నాన్న. నాకు 100 సార్లు చెప్పా, నాకు కరెంటు పోయింది.
చదువు.
పితరులు వీరి వారు శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను. ఈయన సర్వాధికారి అయిన దేవుడయ్యుండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆమేన్.
ఇప్పుడేం చెప్తారు?
క్రీస్తు
క్రీస్తు. ఇప్పుడేం చెప్తారు మీరు?
ఏంది ఏముంది?
రోమా 9:5 చూడండి, ఇప్పుడు వెనకేసుకుని చూడండి.
రోమా 9:5 ఏముంది అంటున్నా నేను. చెప్పు ఒకసారి చెప్పు మళ్ళీ.
మరోసారి చెప్తాను, బాగా చదువు విను. పితరులు వీరి వారు. పితరులు ఎవరు వారు?
క్రీస్తు వారు.
పితరులు వీరి వారు శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను. ఈయన సర్వాధికారి అయిన దేవుడయ్యుండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆమేన్.
మరి నా కాదు బాబు, ఇప్పుడు ఆయన సర్వాధికారి అయితే ఈయన ఎందుకంటాడు?
నా తండ్రి నీ చిత్తం అయితే ఈ గిన్నె నా నుండి తప్పింపుము అని ప్రాణానికి ఎందుకు
ఏమని?
అన్న
భయపడతాడు?
ఎందుకంటే తాను మనిషి కుమారుడు అయినాడు కాబట్టి తనకి బాధ ఉంది
అది కాదమ్మా. ఇప్పుడు సర్వాధికారం అంటే అతని ప్రాణం మీద అతనికి అధికారం ఎందుకు లేదంటున్నాను నేను. అతని ప్రాణం మీదే అతనికి అధికారం లేనప్పుడు సర్వాధికారం యాడ్ నుంచి వచ్చింది అంటున్నాను నేను.
అన్న. చనిపోయినాక సర్వాధికారం వచ్చిందన్నా. అన్న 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 పాస్టర్ గారు మీరు చెప్పేది రోమపత్రిక.
ఇప్పుడు ఓ పని చేయండి తమ్ముడు, ఓ పని చేయి.
ఇప్పుడు ఒక మినిట్ ఉండండి నేను.
మత్తయి సువార్త 26 అధ్యాయము 47 నుంచి 56 చూస్తే యేసుని ప్రధాన యాజకులు దగ్గరికి అక్కడ విచారణ చేస్తారు. విచారణ చేస్తే యేసుని వదిలిపెట్టాలని చెప్పేసి అతను చెప్తే ఏ రోజు రాజు అక్కడ వాళ్ళు ఏమంటారంటే అక్కడ ఈ శిష్యులే పట్టిస్తారు.
చెప్పను. పెట్టేశారు.
అయితే చెప్పే శిష్యులు పట్టించిన తర్వాత ఇక్కడ మత్తయి సువార్త 26 అధ్యాయము 47 నుంచి 56 చూస్తే యేసు ప్రధాన యాజకులు వచ్చి బందిపోటు దొంగనే పట్టినట్టు పట్టి బంధించెను, ఆయనను
నేను ఇంకొక మాట చెప్తాను నీకు.
అవు
ఆయన శిష్యులే పట్టించెను లేఖములో అని ఉంటున్నది.
అవు అది పెట్టేయాల, ఎందుకంటే యేసుక్రీస్తు కావాలి.
తర్వాత చెప్పేదిను ఇది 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 ఓకే ఓకే ఓకే.
ఇంకొక మాట చెప్పమ్మా.
ఇప్పుడు మత్తయి సువార్త చూడు ఒకసారి 27 అధ్యాయము 57 నుంచి 68 విచారణ చేస్తారు.
చెప్పు ఏముందాడు?
విచారణ క్రమంలో మేధావులు మహానుభావులు అందరూ కూడా కూర్చొని ప్రధాన యాజకులు యేసుని చంపమని ఆయనను విరోధంగా అబద్ధపు సాక్ష్యం చెప్పిన అని ఉంటది. యేసుని చంపమంటారు.
అవు అవు
అక్కడికి ఇద్దరు మనుషులు వచ్చి వీడు దేవాలయాన్ని గూర్చి 3 రోజులు కట్టిస్తానని అబద్ధం చెప్తున్నాడు అన్నప్పుడు నీవు దేవుడివా అని అడుగుతారు.
అడుగుతారు.
అడిగితే అప్పుడు నీవు అన్నట్లే అంటుంది, అంటే వీడు దైవ దూషణ చేస్తున్నాడని చెప్పి చంపుతారు. ఇప్పుడు నీకు ఈ విషయం
అవు
నీకే అర్థం, నీకే బాగా తెలుసు.
నేను చెప్పే
నీకే బాగా తెలుసు కదా మాకన్నా.
అరే నేను చెప్పేదినమ్మా. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే విషయం చెప్పేది విను నాన్న. ఇక్కడ ఏంటంటే పాత నిబంధన గ్రంథంలో
మాకంటే బాగా నీకే అర్థమయ్యేది.
నేను చెప్పేది వినమ్మా అంటే పాత నిబంధన గ్రంథంలో ఏముంటదంటే నాకన్నా ఇంకొకడు దేవుడు లేడు, ఈ నీటినే గాని ఆకాశమునే గాని భూమినే గాని
మేము కూడా అదే చెప్తామన్నా. మేము కూడా దేవుడు దేవుడే, దేవుడు
దేవుడు
నేను తప్ప
ఒక్కటే,
ఒక్కడే ఒక్కడే.
మరొకడు లేడు, అట్టి వాణ్ణి ఏంటి రాళ్ళతో కొట్టి చంపమంటాడు యెహోవా దేవుడు.
దేవుడు ఒక్కడే దేవుడే.
అవు కరెక్ట్.
అందుకని ఇతను చంపారు తప్ప యేసు మనుషుల పాపాల కోసం చచ్చినట్టు ఎక్కడా లేదు. ఇది దైవ దూషణ. ఇక్కడ నీకు పాయింట్ అర్థం కావట్లేదు.
అది లేదా చూపిస్తున్నా నేను.
ఇక్కడ
మత్తయి సువార్త 26:26 అన్నా.
రాజద్రోహము, దైవ ద్రోహము ఈ రెండే ఇతనికి చావడానికి కారణాలు తప్ప మనుషుల పాపాలు ఇక్కడ ఏమీ లేవు.
మత్తయి సువార్త 26 అయితే మీరు 26 వచ్చిన 26 26 26 చదువు ఇప్పుడు.
చెప్పు.
26 26 వాళ్ళు ఏం గుర్తు?
అరే చెప్పు బాబు.
మత్తయి సువార్త 26 26.
ఇప్పుడు ఇదిగో నేను వచనము అధ్యాయము నేను చెప్తున్నా, అందులో సారాంశం నేను చెప్తున్నా, అందులో ఏముందో నువ్వు చెప్పాలి.
ఇప్పుడు మత్తయి సువార్త 26 అని చెప్తాను చూడ, చదువు.
వారు భోజనం చేయుచుండగా యేసు ఒక రొట్టె పట్టుకొని దాన్ని విరిచి ఏమన్నా దాన్ని ఆశీర్వదించి, మీరు తీసుకొని తినుడి, ఇది నా శరీరము, ఇది నా శరీరమని చెప్పెను. మరియు ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికి, దీనిలోనిది మరి మీరందరూ త్రాగుడి, ఇది నా రక్తము వలన పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము.
కొత్త నిబంధన రక్తము.
నా తండ్రి రాజ్యములో మీతో కూడా నేను ఈ ద్రాక్షారసము కొత్తదిగా త్రాగు దినము వరకు ఇకను దాని త్రాగనని మీతో చెప్పుచున్నాను. నేను యేసుక్రీస్తుకి తెలుసు ఆయన చనిపోతాడని తెలుసు, ఆయన చనిపోనికే వచ్చిందని తెలుసు. యేసుక్రీస్తు వచ్చిండేది కూడా చనిపోనికే, బతకాలని కాదు. ఆయన భయపడడం అంటే కూడా
ఏ బాబు ఊరికే ఈ మాటలు ఆయన చచ్చి ఎవడు నువ్వు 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 వచ్చింది కూడా సావడానికే, నేను వచ్చింది సావడానికే. ఎవడైనా సత్తాడు, సావడానికి కారణం ఉండాలి కదా అంటున్నాను నేను.
అవును,
ఇప్పుడు చెప్పేదినమ్మా, అది ఎక్కడుంది?
చావడానికి కారణం అదే మరి, పాపులను రక్షించుటకు, తప్పిపోయిన వారిని వెతికి రక్షించుటకు వచ్చింది ఆయన.
ఇది ఇక్కడ ఇక్కడ ఇక్కడ
అన్నా
గొర్రెను.
లేదు కదా. ఈ వచనం ఏదైతే ఉందో ఇది లేదు.
అన్నా యోహాను సువార్త 3వ అధ్యాయం 16 వచనము.
నేను చెప్పేది నమ్మా, ఇక్కడ
యోహాను సువార్త 3వ అధ్యాయం 16 వచనం.
యేసు కూడా మంచోడు అనుకుంటున్నా, యేసు కూడా మంచోడేం కాదు. లూకా సువార్త 11వ అధ్యాయము చెప్పేది 23 నుంచి 26లో ఉంటది.
ఎలా చెప్తావు?
నా పక్షము లేని వాడు నాకు విరోధి అంటాడు.
ఏమనుంటుంది
తన మాట మీద నా పక్షము లేనివాడు నాకు విరోధి అంటాడు ఆయన.
ఏమో చూపాం, వచ్చిన చూపిస్తే తెలుసు మాకు.
లూకా సువార్త 11వ అధ్యాయము 23 నుంచి 26 చదువు.
ఇప్పుడు యోహాను సువార్త 3:16 3:16 అని చెప్పు.
దీని సమాధానం చెప్పమ్మా.
సరే, ఇప్పుడు నీ దేవుడు అన్నా అన్నా ఒక నిమిషం
లూకా సువార్త 11వ అధ్యాయము 23 నుంచి 26. నా పక్షము లేని వాడు నాకు విరోధి, వాడు ఇంట అపవిత్ర ఆత్మలు చేత అంటాడు.
అంటాడు మళ్ళా యేసుక్రీస్తు ఏమంటాడు?
మరి అరే ఇదేందా బాబు, ఇదేందా బాబు వాడినప్పుడు ఇప్పుడు నువ్వు ఉన్నావు, నేనున్నా, నువ్వు నాతో స్నేహం చేయకపోతే నేను చంపేస్తా అంట, అది న్యాయమేనా?
నేనే మార్గము, నేనే సత్యము, నా
అన్న, నీ బైబిల్లో ఏమేమి ఉన్నాయి నా బుక్లు?
కాదమ్మా, ఇది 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 చాలా
ఎన్ని పుస్తకాలు చదువుతాను
అన్న నీ దగ్గర ఉండేది ఏ బైబిల్?
తప్పు.
నీ దగ్గర ఉండేది ఏ బుక్? ఏ బుక్ చదువుతావు నువ్వు? బుక్ అంటే ఏమది బైబిల్, దానికి విలువ లేదు. నీ దగ్గర ఉండే బుక్ ఏ బుక్ చదువుతావు నువ్వు?
చెప్పేది వింటావా?
నీ దగ్గర బుక్ ఎన్ని గ్రంథాలు ఉంటాయి?
ఇది ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా? అసలు యేసు భాష తెలుసా నీకు?
ఆ గ్రంథాల పేర్లు చెప్పు.
యేసు ఎక్కడ పుట్టాడో తెలుసా నీకు? యేసు భాష చెప్పు నువ్వు.
అన్ని బైబిల్ రాసింది కదా, నా కొత్త నిబంధనలు అంతా ఉంది కదా.
యేసు భాష కాదమ్మా, యేసు భాష ఏంటి నువ్వు చెప్తావా? యేసు ఎక్కడ పుట్టాడో చెప్తావా?
యేసు
యేసు
భాష.
అరామిక్ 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 భాష మాట్లాడుతున్నావు.
అరమైకి భాష. యేసు భాష అరమైకి భాష, ఓకేనా? కింగ్ జేమ్స్ వర్షన్ ద్వారా ఈ తెలుగు బైబిల్ తర్జమా చేయబడింది.
ఓకే.
నా దగ్గర 66 గ్రంథముల పుస్తకం ఉంది.
అవు
ఇది ఇంతకుముందు 86 పుస్తకాలు, దాని తర్వాత 72 పుస్తకాలు, దాని తర్వాత 66 పుస్తకాలు చేశారు. దాన్ని 86 పుస్తకాల్లో ఉన్న దారుణాలు తీసేశారు.
అవు
72 పుస్తకాల్లో ఇంకా దారుణాలు ఉంటే తీసేశారు.
ఇప్పుడు
అదన్నీ తీసేయగా 66 పుస్తకాలు మిగిలిన. ఇందులో కూడా చాలా దరిద్రం ఉంది, ఓకేనా? ఒకటి ఉంటుంది చెప్పేది, చాలా దరిద్రం ఉంది ఇందులో.
ఇది దరిద్రం ఉందా?
ఒక మాట ఉంటది, ఈ గ్రంథంలో ఒక పొల్లు కానీ తీయకూడదు, ఒక పొల్లు చేర్చకూడదు, అలా చేరిస్తే తెగులు పడతాయి అని ఉంటది.
ఏముంది? కాదు,
ఉంటదా? మరి అలా ఉన్నప్పుడు
మరి ఎట్లా తీసేస్తావన్నా నీవు? మరి వాక్యం బైబిల్లో ఉందే కానీ నువ్వు ఎట్లా తీసేస్తావు?
82 పుస్తకాలని 76 ఎందుకు చేశారు? అప్పుడు 5 తీసేశారు. మరి 72 పుస్తకాలని 66 ఎందుకు చేశారు?
ఎందుకు చేశారంటే ఆడ దైవ ప్రేరిత వాక్యాలు లేవు కాబట్టి.
ఇదంతా కూడా దరిద్రం, అబద్ధం
అనా
అది మనకు వద్దులే, అది మనకు వద్దులే.
తమ్ముడు.
ఎవడో తీసేసారా, తీసేస్తే తీసేయని వదిలేయ ఆ విషయం వదిలేయి.
ఎట్ట తీసేస్తావా? దైవ గ్రంథం అన్నప్పుడు నువ్వు తీసేయడానికి
నువ్వు
నాన్న తీసేయలేదు, దాన్ని నువ్వు తీసేయలేదు, నువ్వు తీయలేదు, నేను తీయలేదు, దాని గురించి వదిలేయి.
నీకెవడిచ్చాడయా? నీకెవడిచ్చాడు హక్కు అంటున్నా. పౌలు కూడా పాత నిబంధన కొట్టేసినోడు పౌలు.
మన దగ్గర
అసలు దేవుడనేవాడు ఆజ్ఞలు పెడితే పౌలు ఎవడే కొట్టేయడానికి? నిజంగా పౌలనే దేవుడు అనేవాడికి పవరుంటే పౌలు వచ్చి ఇది అన్ని దరిద్రం, నిర్వర్ధకం, ఈ అసలు ఈ పాత నిబంధన దేనికి పనికిరాదని కొట్టేస్తాడు ఆయన.
నువ్వు దేవుని స్వామి బతుకున్నావు, నువ్వు యాడికి వచ్చావు నీకు తెలుస్తాయి. నువ్వు ఎవో విట్నెస్ని, ఎవో విట్నెస్ని అన్నా, నువ్వు ఎవో విట్నెస్ అని మాకు తెలుస్తాయి.
అసలు దేవుడు పెట్టిన దానికి మనిషి కొట్టేసాడంటే ఇంతకన్నా దరిద్రం కొట్టాడు తమ్ముడు.
పౌలు మీకు పౌలు అంటే భయం వేస్తుంది కదా, పౌలు పత్రికలు అంటే భయమా?
అరే పౌలు అంటే మాకు కాదు భయము, యెహోవాకు భయపడ్డాడు.
ఇప్పుడు తెలిసి మాకు నువ్వు పౌలు కూడా భయపడుతున్నావు.
యెహోవా భయపడ్డాడు.
ఎవరు
పౌలు కొట్టేస్తే వాడు ఆతులు కూడా పీకల యెహోవా.
అంటే నువ్వు నాకు తెలిసినట్టు నువ్వు క్రైస్తవుడు కాదు, ఎవరో విట్నెస్ కాదు, నువ్వు ఏం కాదు, నువ్వు పాస్టర్ కూడా కావు.
నువ్వెవడుగా చెప్పడానికి?
మాకు తెలిసిన మాట.
నువ్వెవడు చెప్పడానికి?
నువ్వేమంటే పాస్టర్ అంటే నువ్వు పాస్టర్ నువ్వు
అవును, నేను పాస్టర్ని, నా చర్చ్ ఉంది, యేసు మీద ప్రమాణం చేస్తున్నా, యెహోవా మీద ప్రమాణం చేస్తున్నా, మేరీ మీద కూడా ప్రమాణం చేస్తున్నా, నేను పాస్టర్ని.
మరి యా దేవుడు నమ్ముతావు నువ్వు? నువ్వు యా దేవుడు పాస్టర్ అయితే నువ్వు ఎలా మాట్లాడాలి?
ఏ పాస్టర్ కాకపోతే ఇంత లోతుగా ఎందుకు తెలుసుద్దా చెప్పవా? నువ్వు ఏం మాట్లాడతావా బాబు?
అన్నా ఒక నిమిషం, నువ్వు పాస్టర్ అయితే ఆన పెట్టవు, ప్రమాణం చేయకూడదని ఉంది. ఆకాశం మీద కానీ, భూమి మీద కానీ, అమ్మ మీద కానీ, నీ మీద కానీ, ఎవరి మీద ప్రమాణం చేస్తాడో నాశనం పొందుకుంటాడు. నువ్వు పాస్టర్ అంటావు, ఇలా మాట్లాడొచ్చానా?
అరే అదేందా బాబు, ఇప్పుడు నువ్వు నన్ను ఎట్ట నమ్ముతావు? నేను అబద్ధం చెప్తున్నా అనుకున్నావు కదా, అందుకే యెహోవా మీద ప్రమాణం చేశా.
నిన్ను ఎట్ట నమ్మాలన్నా? అక్కడికి ఎవరో దేవుడు నువ్వు ఎవరో దేవుడు నమ్ము, ఇక్కడికి యేసుక్రీస్తుని నమ్ము, మాకు ఎలా తెలుస్తుందన్నా?
నువ్వేం చెప్పాలనుకున్నావు నీకే తెలియదు.
కాదమ్మా, నమ్మటం అంటే ఇందులో నిజం ఉంటే నమ్మొచ్చమ్మా, ఇందులో అంత అబద్ధమే కదా.
ఏం అబద్ధం లేదన్నా, 100% ఆ శక్తి వేదనేది.
ఆ ఆ
అన్నా అన్నా పాస్టర్ అంటే వాక్యాలు నెనుపుంటుంటివి, అట్లా ఆటోమేటిక్ గా వాళ్ళ బైబల్ పూర్తి మొత్తంలో ఉంటారు వాళ్ళు.
ఆ
వాళ్ళు ఇలా చెప్పి టపా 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 టపా.
తమ్ముడు ఇదంతా అబద్ధం తమ్ముడు. ఇప్పుడు యెహోవా ఏమన్నాడు? నేను తప్ప ఇంకొకడు లేడన్నాడు. యేసు ఏమన్నాడు? నేను దేవునికి దేవాలయం కన్నా గొప్ప అన్నాడు. అందుకే చంపేశారు కదా. వాడు ఏమన్నాడు? యెహోవా అనేవాడు గాడిద, భూమినే కానీ ఆకాశంలో కానీ నీటినే కానీ నేను తప్ప ఇంకొకడు లేడు, అట్టి వాడిని రాళ్ళతో కొట్టి చంపండి అని రాసినోడు వాడు యెహోవా గాడు.
ఎవరన్నారు?
మరి వాడు చెప్పాడు కాబట్టి యూదులు పాటించారు.
కాదన్నా కదా మేము. యేసుక్రీస్తు ఏమన్నాడు? నేను దేవుడు కుమారుడు అన్నాను, దేవుడు అని చెప్తున్నాడా?
ఆ మరి ఏమో దేవుడు కాదా? పోనీ దేవుడు కాదా? ఓకే, మరి ఆ దేవుడు కాదని నేను అంటున్నాను నేను, మరి అదే ఒప్పుకో.
అన్నా దేవుడు సమాన అన్నా ఆయన ఫస్ట్ దైవత్వం
ఇప్పుడు నువ్వేమన్నా రెండు మాటలు మాట్లాడుతున్నావు. ఫస్ట్ ఇందాక మనిషి అన్నావు, ఇప్పుడు నువ్వు దేవుడు కాదంటున్నావు. నువ్వు అన్నదే నేను అన్నది తప్పే ఉంది, నువ్వే అన్నావు కదా ఇప్పుడు దేవుడు కాదని.
అన్న. ఒక్క మినిట్ సైలెంట్ ఉంటావా అన్న? ఒక్క మినిట్ సైలెంట్ ఉంటావా చెప్తాను నేను. యేసుక్రీస్తు అత్యుత్తముల దేవుడు అంటే మీద దేవుడు ఆయన.
అరే మళ్ళీ ఏం చెబుతావా బాబు? ఇప్పుడు ఏం చెప్పావు నువ్వు? దేవుడు కాదన్నావు, ఇప్పుడు మళ్ళీ దేవుడు అంటున్నావు.
అరే ఒక మాట వినన్నా, వింటావా లేదా?
ఏం చెప్పాలి నీకు?
ఆయనకి దైవత్వం ఉందన్నా, దైవత్వములో సమానుడైనా యేసుక్రీస్తుకి దైవత్వం ఉంది.
ఆ ఉమ్
తండ్రి అయిన దేవుడే ఇచ్చారు దాన్ని, సర్వాధికారిని. ఇప్పుడు తీర్పు తీర్చేది కూడా యేసుక్రీస్తే.
ఉమ్ ఉమ్ సరే, ఓకే ఓకే. ఇప్పుడు దేవుడు యేసు గొప్పవాడు అంటావు అంతేనా?
యేసు తండ్రి నుంచి గొప్పవాడైనాడు. తండ్రినే చేసింది హీరో, హీరో చేసింది ఎవరికంటే తండ్రిని.
ఆ కాదమ్మా, ఇప్పుడు యేసు గొప్పవాడు అంటావు అంతేనా?
గొప్పవాడే యేసు, ఏం గొప్పవాడే.
ఇప్పుడు యేసు నేను ఎదవని అంటే నువ్వు ఒప్పుకుంటావా? యేసుని చెప్పిన మాట నేను చెప్తాను, ఒప్పుకుంటావా నువ్వు?
చెప్పు, యారు చెప్పు, నేను ఎదవనని యారు చెప్పినాడు?
ఓకే. మత్తయి సువార్త 12వ అధ్యాయము 18 నుంచి 20లో ఉంటది.
ఏమన్నా
యోహాను తినకయు తాగుకయు వచ్చెను గనుక వీడు దెయ్యం పట్టిన వాడు అనుకుంటున్నారు. మనిషి కుమారుడు యేసు తినుచును తాగుతును వచ్చెను గనుక మద్యపాని తిండిపోతేనే అనుకొనుచున్నారు అంటున్నాడు యెహోవా.
వాళ్ళు మస్తు అనుకుంటారు అన్న. అన్న వాడు యహూద్యులు,
యోహాను పరిశుద్ధుడు. ఆ
యోహాను పరిశుద్ధుడు కాదు. ఇది చెప్పేది విను, యోహాను పరిశుద్ధుడే మాకు తెలుసు.
నువ్వు 12వ అధ్యాయం చదువు, 18 నుంచి 20 చదువు.
యేసుక్రీస్తు అవునా, తినుతూ త్రాగుతూ తిరుగుతున్నావు, ఈ సుంకర కొరకు ఎలా చేస్తున్నావు అని చెప్తుంటారు యూదులు. ఆయన ఎప్పుడు చంపునామా ఎప్పుడు లేదా, అది కూడా దేవుని కుమారుడు అని చెప్పుకుంటున్నాడు, వీడు ఎప్పుడు వేసేసేయాలని తిరుగుతుంటారు నెంబడ, నాకు తెలుసు.
ఎందుకు వేసేమన్? మరి అది చూసావా, నువ్వే చెప్పావు దేవుడు కుమార్ అని చెప్పుకున్నావు, ఈ నా కొడుకుని ఎప్పుడు చంపాలని నువ్వు అంటున్నావా? మరి అదే అతను దేవుడు కుమార్ అని చెప్పినందుకే చంపుతా అన్నారు. కానీ మనుషుల పాపాలు లేవు బాబు. నీ పాపానికి నా పాపానికి ఆడికేం సంబంధం?
ఒక మాట
వాళ్ళ గొడవ వాడు పడి వాడు చచ్చారా నాయన, నీ పాపానికి నాకు పాపానికి సంబంధం ఏముంది ఆడ?
ఈడొక అన్న,
ఇగో మత్తయి.
ఈడొక మాట అన్నా అన్న.